నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంతకుముందు నాలుగు ఆర్య సత్యాలను శూన్యత ద్వారా నిశ్చయించి తెలుసుకున్నాము. ఈరోజు ఏకవిధి మొదలైన వాటితో నిశ్చయించటాన్ని తెలుసుకుందాం. ఏకవిధి మొదలైన వానిలో వినిశ్చయము. అన్ని దుఃఖాలు సంసారంలో ప్రవర్తింపచేసేవే కావటం వలన దుఃఖాలన్నిటినీ ఒకే విధమైనవిగా తలంచాలి. దుఃఖాలన్నీ ఒకే విధం. ఏమిటి? అన్నీ సంసారంలోనికి మళ్ళీ తీసుకొని వచ్చేవే. తర్వాత నామ రూపభేదంతో ఇది రెండు విధాలని కూడా చెప్పవచ్చును. అంటే మానసిక దుఃఖము, శారీరక దుఃఖము అని. ఇంకా ఇది కామభవము, రూపభవము, అరూపభవము, ఇలా ఉత్పత్తి భేదంతో మూడు విధాలుగా కూడా ఉన్నది. కామభవంలో కామలోకంలో పుట్టినప్పుడు కలిగే దుఃఖము, రూపలోకంలో పుట్టినప్పుడు కలిగే దుఃఖము, అరూపలోకంలో పుట్టినప్పుడు కలిగే దుఃఖము, ఈ విధంగా ఉత్పత్తి భేదంతో మూడు విధాలుగా ఉన్నది. ఇంకా నాలుగు ఆహారాల భేదంతో ఇది నాలుగు విధాలుగా కూడా తలంచబడుతుంది. ఐదు ఉపాదాన స్కంధాల వలన ఐదు విధాలుగా కూడా ఉంది. ఈ నాలుగు ఆహార భేదాలు వీటితో నాలుగు విధాలుగా తలంచబడుతుంది. అదేవిధంగా ఐదు ఉపాదాన స్కంధాల వలన ఐదు విధాలుగా కూడా తలంచబడుతుంది. వీటి గురించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఉపాదాన స్కంధాల గురించి విపులంగా చెప్పుకున్నాం. ఇది దుఃఖాన్ని గురించినటువంటి నిశ్చయం. ఇక సముదయం. సముదయం కూడా ప్రాణులను సంసారంలో ప్రవర్తింపచేసేది కావటం వలన ఒకే రకం. దృష్టితో కూడినది, దృష్టితో కూడి ఉండనిది కావటం వలన రెండు విధాలుగా కూడా ఉంటుంది. ఇంకా కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణ భేదంతో ఇది మూడు విధాలుగా కూడా చెప్పబడుతుంది. నాలుగు మార్గాలతో తొలగించదగినది కావటం వలన నాలుగు విధాలుగా కూడా చెప్పబడుతుంది. ఈ నాలుగు మార్గాలు అని అంటే ఇక్కడ ఈ సోతాపన్న మార్గము, సకదాగామి మార్గము, అనాగామి మార్గము, అనహంత అర్హంత మార్గము అని చెప్పుకోవాలి. ఇది రూపాన్ని అభినందించటము మొదలైన వాటితో ఐదు విధాలుగా కూడా అవుతుంది. ఆ రూపాన్ని ఇష్టపడటం, మెచ్చుకోవటం, ఆ విధంగా ఐదు విధాలుగా చెప్పుకోవచ్చు. అంటే రూపాన్ని అభినందించటము, శబ్దాన్ని అభినందించటము ఈ విధంగా. అదేవిధంగా రూపతృష్ణ, శబ్దతృష్ణ, గంధతృష్ణ, రసతృష్ణ, స్పర్శతృష్ణ, ధర్మతృష్ణ అనే భేదాలతో ఆరు రకాలుగా కూడా చెప్పబడుతుంది. ఇది సముదయాన్ని గురించినటువంటి నిశ్చయము. తర్వాత నిరోధాన్ని గురించి. నిరోధం కూడా అసంస్కృత ధాతువు కావటం వలన ఒకే విధంగా ఉంటుంది. నిరోధము అంటే నిర్వాణమే. నిర్వాణము ఉత్పన్నమైంది, సంస్కృతమైనటువంటిది కాదు. అది అను అనుత్పన్నమైనటువంటిది, అంటే పుట్టనటువంటిది, సంస్కృతం కానటువంటిది కాబట్టి అసంస్కృతము, అందువలన ఒకే విధంగా ఉంటుంది. ఇక ఉపాధి శేషము అనుపాధి శేషం కావటం వలన రెండు విధాలుగా ఉంటుంది. అంటే సోపాధిశేష నిర్వాణము, అనుపాధిశేష నిర్వాణము. అంటే ఉపాధ ఉపాధితో కూడి ఉండటము, ఉపాధ ఉపాధి లేకుండా ఉండటము అని. మూడు భవాలను శాంతింపజేసేది కావటం వలన ఇది మూడు విధాలుగా కూడా చెప్పబడుతుంది. నిర్వాణము కామభవ, రూపభవ, అరూపభవాలను శాంతింపజేస్తుంది. అంటే మళ్ళీ ఆ లోకంలో జన్మ రాకుండా చేస్తుంది కాబట్టి అది మూడు విధాలుగా చెప్పబడుతుంది. నాలుగు మార్గాలతోనూ పొందబడేది కావటం వలన ఇది నాలుగు విధాలుగా కూడా ఉన్నది. ఇంతకుముందు చెప్పుకున్నాం నాలుగు మార్గాల గురించి. రూపం మొదలైన ఐదు ఉపాదాన స్కంధాలను అభినందించేది కావటం వలన ఐదు విధాలుగా చెబుతారు. పైన గల ఆరు తృష్ణాకాయాల క్షయభేదంతో ఇది ఆరు రకాలుగా కూడా ఉన్నది. ఈ చివరి రెండింటి విషయము ఒకసారి చూడాలి ఇది, ఎందుకంటే నిర్వాణము, రూపము మొదలైన ఉపాదాన స్కంధాలను ఎందుకు మెచ్చుకుంటుంది? అదేవిధంగా తృష్ణాకాయాల క్షయభేదంతో ఇది ఆరు రకాలుగా కూడా ఉన్నది.
అని చెప్తూ ఉన్నాడు. అంటే ఆయా తృష్ణాకాయాలు క్షయ అన్నాడు కాబట్టి నశించటం వల్ల పొందబడేది కనుక ఈ ఆరు రకాలుగా అంటే ఆయా తృష్ణాకాయాలను నశింపజేయటం వలన పొందబడేది అని చెప్పుకోవచ్చు. మార్గం కూడా అంటే నిరోధం తర్వాత మార్గం కదా. మనం వరుసగా దుఃఖము, సముదయము, నిరోధము మూడింటి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మార్గాన్ని గురించి చెప్పుకుంటాం. మార్గం కూడా అభ్యాసానికి తగినది కావటం వలన మొట్టమొదట ఒకే విధంగా ఉంది. మార్గం అంటే ఏమిటి? అది అభ్యాసానికి తగినది, ఇది ఒకే రకం. ఇక ఈ మార్గంలో రెండు రకాలు, శమథ ధ్యానము, విపశ్యన. ఈ భేదాలతో చూస్తే ఇది రెండు విధాలు అవుతుంది. లేదా దర్శన అంటే విషయాన్ని గురించినటువంటి అవగాహన, భావన అంటే సాధన అని ఇలా కూడా రెండు విధాలు. మూడు భవాలను శమింపజేసేది కావటం వలన మూడు విధాలుగా తలంచబడుతుంది. ఆ ముందు చెప్పుకున్న కామభవ, రూపభవ, అరూపభవాలను. ఇది స్కందత్రయ భేదం వలన కూడా మూడు విధాలుగా తలంచబడుతుంది. ఆ మార్గాన్ని మూడు విధాలుగా విభజించవచ్చు, శీలము, సమాధి, ప్రజ్ఞ అని. ఆ విధంగా మూడు విధాలు. ఈ శీలస్కందము మొదలైనవి ప్రదేశ సహితాలు కావటం వలన రాజ్యంలో సంగ్రహింపబడిన నగరంలో ప్రదేశం లేని మూడు స్కందాల్లో సంగ్రహింపబడింది. ఇప్పుడు ఈ శీలము, సమాధి, ప్రజ్ఞ అన్నప్పుడు వాటిల్లో ఈ మార్గం కూడా వచ్చింది. శీలంలో కొన్ని నియమాలు వస్తాయి. ఈ అష్టాంగాల నుంచి కొన్ని అంగాలు, ఎనిమిది అంగాల నుంచి కొన్ని అంగాలు శీలంలో వస్తాయి, కొన్ని సమాధిలో వస్తాయి, కొన్ని ప్రజ్ఞలో వస్తాయి. అందువల్ల ఒక రాజ్యము అన్నప్పుడు ఆ రాజ్యంలో ఉండే నగరం కూడా వచ్చినట్టుగా వీటిని గురించి చెప్పినప్పుడు వీటితో పాటు అష్టాంగ మార్గం కూడా చెప్పబడిన చెప్పబడుతుంది. ఆయుష్మంత విశాఖ ఆర్య అష్టాంగ మార్గంలో స్కందాలు మూడు సంగ్రహింపబడలేదు, కానీ ఈ మూడు స్కందాలలో ఆర్య అష్టాంగ మార్గము సంగ్రహింపబడింది. ఆయుష్మంత విశాఖ సమ్యక్ వాక్కు, సమ్యక్ ఆజీవము, అంటే వృత్తి, సరైన వృత్తి, సమ్యక్ కర్మ ఇవి శీలస్కందంలో చేరి ఉన్నాయి. సమ్యక్ ప్రయత్నము, సమ్యక్ సతి, సమ్యక్ సమాధి ఇవి సమాధి స్కందంలో చేరి ఉన్నాయి. ఇక మిగిలిన సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము ప్రజ్ఞాస్కందంలో చేరి ఉన్నాయి. అంటే ఈ విధంగా ఈ అష్టాంగ మార్గము శీల సమాధి ప్రజ్ఞల్లో చేరి ఉన్న విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ సమ్యక్ వాక్కు మొదలైన మూడు శీలమే, అందువలన అవి సజాతీయాలు, అంటే ఒకే రకమైనవి, ఒకే పుట్టుక కలిగినవి కావటం వలన శీలస్కందంలో చేరి ఉన్నాయి. సమ్యక్ వాక్కు మొదలైన మూడు అంటే సమ్యక్ వాక్కు, సమ్యక్ వృత్తి, సమ్యక్ కర్మ అని. పై పాలీలో శీలస్కందంలో అని అంటూ తెలుపబడింది, కానీ దీని అర్థాన్ని శీలస్కందంతో అని గ్రహించాలి. సమ్యక్ వ్యాయామము మొదలైన మూడింటిలో సమాధి తన స్వభావంతో ఆలంబనంలో ఏకాగ్రభావంతో నిలువజాలదు. సమ్యక్ వ్యాయామము మొదలైనటువంటి మూడింటిలో సమాధి స్థిరంగా నిలబడదు అని. సమ్యక్ వ్యాయామము మొదలైన మూడు అంటే ఇక్కడ సమ్యక్ వ్యాయామము, సమ్యక్ సతి, సమ్యక్ సమాధి ఇవి చెప్పబడ్డాయి. అయినా వీరత్వంతో ప్రయత్నాన్ని అలాగే చెప్పిన పనిని సతితో మరల మరల పూర్తి చేసినప్పుడు వాటి సహాయాన్ని పొంది నిలవవచ్చును. అంటే సమాధి ఈ సమ్యక్ వ్యాయామము సమ్యక్ సతి లేకుండా స్థిరంగా ఉండజాలదు అని. అందువల్ల ఏకాగ్రత సిద్ధించేంత వరకు పట్టుదలతో ప్రయత్నిస్తూ, అదేవిధంగా ఎరుకను ఆలంబనం నుంచి తొలగిపోకుండా కాపాడుకుంటూ ఏకాగ్రతను పొందవచ్చు. ఇక్కడ ఈ సమానత్వం ఉంది. ఒక ఉపమానం చెప్తున్నాడు. ముగ్గురు స్నేహితులు ఒక విశేష నక్షత్రంలో ఆడే ఆటను ఆడుదామని ఆలోచించి ఒక ఉద్యానంలో ప్రవేశించారు. వారిలో ఒకడు చంపక వృక్షంపై చక్కగా పుష్పించిన పూలను చూచి చేతిని చాచినప్పటికీ వాటిని అందుకోలేకపోయాడు.
అప్పుడు రెండవ వాడు వంగి మొదటి వానిని తన వీపుపై నిలబెట్టుకున్నాడు. అయినా తన శరీరం వనకటం వలన మొదటివాడు పూలను అందుకోలేకపోయాడు. అప్పుడు మూడవ వాడు అతనికి తన భుజాన్ని ఆసరాగా ఇచ్చాడు. అప్పుడు మొదటివాడు మూడవ వాని చేతిని ఒక చేతితో పట్టుకొని శరీరాన్ని స్థిరంగా నిలుపుకొని రెండవ చేతితో ఆ పూలను త్రెంచగలిగినాడు. అప్పుడు ఆ ముగ్గురు మిత్రులు ఆ పూలతో మాలలను తయారు చేసుకొని వాటిని ధరించి నక్షత్ర క్రీడను ఆడసాగినారు. ఇది ఒక ఉపమానము, దానికి అన్వయం చేసి చెప్తూ ఉన్నాడు. ఒకేసారి ఉద్యానంలో ప్రవేశించిన ముగ్గురు మిత్రుల వంటివి ఒకేసారి ఉత్పన్నమైన సమ్యక్ వ్యాయామము మొదలైన మూడు ధర్మాలు, సమ్యక్ వ్యాయామము, సమ్యక్ సతి, సమ్యక్ సమాధి అని. చక్కగా పుష్పించిన చంపకం వంటిది ఆలంబనము. ధ్యానాలంబనమే ఈ చంపక పుష్పం. చేతిని పైకి చాచి కూడా అందుకోలేకపోవటం వంటిది తన ధర్మత్వంతో ఆలంబనంలో ఏకాగ్రంగా నిలువజాలని సమ్యక్ సమాధి. మనసు సరిగ్గా నిలవకపోవటమే ఆ పువ్వును తెంపుకోలేకపోవటం అది. వీపునిచ్చి వంగిన రెండవ వాని వంటిది సమ్యక్ వ్యాయామము. సమ్యక్ వ్యాయామము తన వీపు మీద కూర్చోమని వంగిన వాని వంటిది, నిలబడమని వంగిన వాని వంటిది. తన భుజాన్నిచ్చి నిలబడిన మూడవ వాని వంటిది సమ్యక్ సతి. సమ్యక్ సతి ఎటువంటిది? భుజాన్నిచ్చి నిలబడిన మూడవ వాని వంటిది. అందులో ఒకని వీపుపై నిలబడి ఇంకొకని భుజాన్ని పట్టుకొని తాము కోరుకున్న విధంగా ఆ పూలను తెంచుకొనవచ్చును. అంటే ఈ విధంగా సమాధి అంటే మనసు నిలవకపోవటం వల్ల ఆ ఏకాగ్రతను పొందలేకపోయింది కాబట్టి ఆ పువ్వును తెంపుకోజాలని వంటివాడనమాట. ఇక్కడ ముగ్గురు కదా, సమాధి ఒకటి, వీపునిచ్చి వంగినవాడు రెండవ వాడు, భుజాన్నిచ్చి నిలబడినటువంటిది సమ్యక్ సతి, పువ్వును తెంపుకోవటం అంటే ఆ సమాధి, సమాధిని పొందటమే. అందులో ఒకని వీపుపై నిలబడి ఇంకొకని భుజాన్ని పట్టుకొని తాము కోరుకున్నట్లుగా ఆ పూలను తెంచుకొనవచ్చును. అదేవిధంగా వీరత్వంతో ప్రయత్నాన్ని, సతితో వనకటాన్ని అంటే చిత్త చాంచల్యాన్ని ఆపటం అనబడే సహాయాన్ని పొందటం వల్లనే సమాధి ఆలంబనంలో ఏకాగ్రభావంతో నిలవగలుగుతుంది. సమాధి ఆలంబనంలో ఏకాగ్రభావంతో నిలవగలుగుతుంది. అందువలన సమ్యక్ సమాధియే నిజానికి ఇక్కడ సదృశం కావటం వలన, పోలి ఉండటం వలన సమాధితో గ్రహింపబడి ఉంది. సమ్యక్ వ్యాయామము, సమ్యక్ సమాధి ఆ సమాధికి తగిన పనిని చేయటం వలన సంగ్రహింపబడతాయి. సమ్యక్ వ్యాయామము, సమ్యక్ సతి ఇవి ఆ సమాధికి తగిన పనిని చేయటం వలన సమ్యక్ సతి. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పంలో కూడా ప్రజ్ఞ తన స్వభావంతో అనిత్య, దుఃఖ, అనాత్మ ఇలా ఆలంబనాన్ని నిశ్చయింపజాలదు. కానీ వితర్కంతో చక్కబరచబడినప్పుడు అది అలా చేయగలుగుతుంది. ఇప్పుడు సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము ఇవి రెండు ఉన్నప్పటికీ ఉన్నప్పుడు ప్రజ్ఞ తన స్వభావంతో ఈ అనిత్య, దుఃఖ, అనాత్మల గురించి ఒక నిశ్చయానికి రాజాలడు. అంటే ఈ ఆలంబనాన్ని కూడా అనిత్య, దుఃఖ, అనాత్మ అని నిశ్చయింపజాలడు. కానీ వితర్కంతో చక్కబరిచినప్పుడు చక్కపరచబడినప్పుడు అది అలా చేయగలుగుతుంది. ఎలా? ఎవరైనా స్వర్ణకారుడు అంటే కంసాలి బంగారు నాణేన్ని చేతిలో పెట్టుకొని దాని అన్ని భాగాలను చూడ చూడగోరినప్పుడు కంటితోనే దానిని కదలించజాలడు. కానీ అతడు వ్రేళ్లతో దానిని కదిలించినప్పుడే అన్ని వైపులా చూడగలుగుతాడు. అదేవిధంగా ప్రజ్ఞ తన ధర్మం వలన ఆలంబనం యొక్క అనిత్యతాదులను నిశ్చయింపజాలదు. కానీ చిత్త ప్రవృత్తి, ఆహరణం అంటే కొట్టటము, పర్యాహరణము తట్టటము మొదలైన పనులు గల, అంటే కంసాలి ఏ విధంగా చిత్తాన్ని నాణ్యం మీద నిలిపి దాన్ని కొట్టి గీరి చూస్తూ ఉంటాడో అటువంటి పనులు ఇక్కడ వితర్కం చేస్తుంది. వితర్కము కొట్టటము, గీకటము, తలకిందులు చేయటం లాగా పరీక్షగా ఇవ్వబడిన దానిని నిశ్చయించగలుగుతుంది. వితర్కం అంటే ఆలోచించటం. అట్లే ఇది కూడా సమ్యక్ దృష్టి వంటిదే కావటం వలన ప్రజ్ఞాస్కందంలో చేర్చబడి సమ్యక్ సంకల్పక్రియతో సంగ్రహింపబడుతుంది. అంటే ఈ చివరిలో ఇవి రెండు ప్రజ్ఞాస్కందంలో చేర్చబడ్డాయి కాబట్టి ఆ విషయం చెప్తున్నాడు. అంటే అష్టాంగ మార్గంలో మనము శీలంలో ఏవి చేరి ఉన్నాయి, సమాధిలో ఏవి చేరి ఉన్నాయి, ప్రజ్ఞలో ఏవి చేరి ఉన్నాయి అనేది చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు శీలంలో మూడు, ప్రజ్ఞలో మూడు పో, సమాధిలో మూడు పోను, మిగిలిన రెండు ప్రజ్ఞ. ఆ మిగిలిన రెండు ఇవే. ఏవి? సమ్యక్ దృష్టి, తర్వాత సమ్యక్ సంకల్పం. ఇలా ఈ మూడు స్కందాల వలన మార్గము సంగ్రహింపబడుతుంది. అందుకే స్కందాలు మూడింటి భేదం వలన మూడు విధాలుగా ఉంది అని చెప్పబడింది. ఇక్కడికి ఈరోజు చాలు.